మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పల మండల కేంద్రం లోపల ఈరోజు మాజీ మంత్రివర్యులు ఆ ప్రాంతం లోపల ప్రజలతో మమేకమై దశాబ్దాల కాలం నుంచి పనిచేస్తున్న శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారి మీద కాంగ్రెస్ గూండాలు పోలీసుల సపోర్టుతో ఆ వెనక నుండి ఆ విదేశీ వనిత ఝాన్సీ రెడ్డి అధికార దుర్వినియోగం చేస్తూ అధికారులు ఆశించడంతో ఇవాళ అడ్డుకోవడాన్ని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక విగ్రహావిష్కరణ చేస్తుంటే ఈ రకంగా కాంగ్రెస్ గూండాలు పోలీసులు కలిసి మాజీ మంత్రి గారిని అడ్డుకోవడం అనేది అత్యంత హేయమైన చర్య. దీన్ని సభ్య సమాజం ఇవాళ సిగ్గుతో తల వంచుకుంటుంది ఇట్లాంటి దుస్థితి చూసి. పోలీసులారా, మీరంతా కూడా హైలీ ఎడ్యుకేటెడ్ క్వాలిఫైడ్ పీపుల్, చక్కగా చదువుకొని ఆ స్థాయికి వచ్చిన వాళ్ళు. ఈ ఝాన్సీ రెడ్డి మాటలు విని రాజ్యాంగం, మన రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్నాం, రాజ్యాంగ నిర్మాత స్వయాన మన అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ మీరు అడ్డుకోవడం అంటే రాజ్యాంగ ఉల్లంఘన కాదా? ఇటువంటి తప్పుడు చర్యలు చేయడం కరెక్టేనా? ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేపు మళ్ళీ ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేది మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వం ఏ నాయకుడు శాశ్వతం కాదు. కానీ మీరు ఒకసారి జాబ్లో జాయిన్ అయితే, పోలీసు వ్యవస్థలో జాయిన్ అయితే రిటైర్మెంట్ వరకు కొన్ని దశాబ్దాలు పనిచేస్తారు. నైతిక విలువలు పాటించాలి. వాళ్ళ ప్రోద్బలంతో మీరు ఇష్టం ఉన్నట్టు చెలరైపోతే ఎట్లా? ఇవాళ ఎటువంటి చర్యలు తీసుకుని ఏంది అది? దేనికి సంకేతం అది? అక్కడేమన్నా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయా? అక్కడేమన్నా ఆందోళనకు పిలుపునిచ్చిరా? రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణే మీరు అడ్డుకుంటారా? ఏం సార్, ఏం జరుగుతుంది అసలు పాలకుర్తి నియోజకవర్గంలో? ఏంది ఈమె? ఈ ఝాన్సీ రెడ్డి ఎవరు? ఆమె అసలు మన దేశీయురాలు కాదు, విదేశీ వనిత. ఆమెకు అక్కడ పౌరసత్వం లేదు, ఓటక్కు కూడా లేదు. ఆమె వచ్చి స్వయాన మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులోనే స్టే చేస్తారు, అధికారులు ఆశిస్తున్నారు, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారు, జర్నలిస్టుల మీద, మాలాంటి ఎన్ఆర్ఐ నా మీద కూడా, నేను అమెరికాలో ఉంటే నా మీద కూడా కేసు ఫైల్ చేయించింది ఆ దుర్మార్గురాలు. ఏంది అమ్మా, ఏం సాధిస్తావు? ఏంది నువ్వు ఇక్కడికి వచ్చినావు, ఇబ్బడి ముబ్బడిగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లక్కిరెడ్డి బాలిరెడ్డి ఆధ్వర్యంలో సంపాదించుకున్నావు, మంచి ప్రశాంతంగా ఉండరాదు? సరే, నీకు రాజకీయం చేయాలని వచ్చింది, ఓ పద్ధతి ప్రకారం చేసుకో. విదేశీ పౌరసత్వం రద్దు చేసుకొని దేశీయ పౌరసత్వం తీసుకో. నానా తంటాలు పడుతున్నావు తెలుసు, ఉత్తుత్తి విడాకుల నోటీసులు మీ హస్బెండ్కి ఇచ్చి ఇక్కడ ఏంది నీ విడాకులు ఏందమ్మా? పెద్ద మనిషికి విడాకుల నోటీసు ఎందుకు? ఇవాళ నీ పర్సనల్ థింగ్ అని ఇలా మాట్లాడుతున్నావు, ప్రజల్లో ఉన్నావు, నేను ప్రజానాయకురాలని చెప్పుకుంటున్నావు, నీ యొక్క ట్రాన్స్పరెన్సీ ఉంటే డిస్క్లోజ్ అయ్యి ఎందుకు విడాకులు అప్లై చేసినావు ఆయనకి ఇక్కడ? అన్ని అబద్ధాలు కదా? ప్రజలను మోసం చేస్తావా? దేశాలను మోసం చేస్తావా? ఉత్తుత్తి విడాకుల నోటీస్ ఇక్కడ ఇస్తావు, ఇక్కడ మొత్తం గూగుల్ సెర్చ్ చేస్తే కనపడతా ఉంది. ఆడొచ్చి కలిసి తిరుగుతావు ఆయనతోని. ఆ పెద్ద మనిషిని అడ్డం పెట్టుకొని ఆ పెద్ద మనిషి దగ్గర ఉండకుండా ఆ పెద్ద మనిషిని ఇక్కడ ఒంటరి వదిలేసి ఆడికి వచ్చేసి మొత్తం ఆయన జీవితాన్ని ఆగం చేసేసి అక్కడ వచ్చేసి నేను ఈ ప్రాంత కోడలని చెప్తావు. ఏ ప్రాంత కోడలు? ఈ ప్రాంత కోడలు అయితే ఎక్కడ ఉండాలా? హస్బెండ్ను ఈ వయసులో 77 పదుల వయసులో ఆయన వదిలిపెట్టి అక్కడికి వచ్చి ఈ పనికిమాల రాజకీయం చేస్తావా? ఆ అమ్మాయి ఎడ్యుకేటెడ్ పర్సన్, ఏదో ఆమె అదృష్టమో పాలకుర్తి ప్రజల దురదృష్టమో ఆమె ఎమ్మెల్యే అయింది. ఆమెను పని చేసుకునే రాదు, ఆమెను ప్రూవ్ చేసుకునే రాదు. నువ్వెందుకు అక్కడ? నీకు ఓటు హక్కు కూడా లేదు. ఇలాంటి పనికిమాల రాజకీయం చేస్తావా? పాలకుర్తిని నాశనం చేస్తున్నావు. 15 నెలల నుంచి నీ యొక్క ఒక ధృతరాష్ట్ర కౌగిల్లో కౌగిలించుకున్నట్టు అయిపోయింది. మొత్తం ప్రజలు అల్లాడుతున్నారు. సో టైంకు నీరు, సాగునీరు రాక పంటలు నిండిపోయినాయి. ఆయన ఏదో పోరాటం చేస్తే దయాకర్ రావు గారు లాస్ట్కు మొన్న నీళ్లు ఈ సమ్మర్లో కనీసం ఆ పశువులకు నీళ్ళు దాహం తీర్చడానికి నీళ్ళు వచ్చినాయి. ఆ పని చేయవు, ఈ పని చేయవు, ఏదో చెప్పావు. 60-70 ఎకరాలు అనైతికంగా ఆ వ్యవసాయం భూములను కొనుక్కున్నావు ఆ పేద ప్రజల నుంచి. అసలు నీకు ఆ భూముల కొనుగోలు చెల్లుతుందా? నువ్వు ఒక విదేశీ రాయల నుండి అగ్రికల్చర్ భూములు కొనొచ్చా? అన్నీ స్కిల్ సెంటర్ అంటావు, అదంటావు, ఇదంటావు, మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం నీ మదర్ తెరేసా లెక్క వచ్చి ఉద్ధరిస్తారంటావు. ఇవాళ నీ ఎంబటి ఉన్న వాళ్ళు ఉన్నారా? నీకు జయగొట్టిన వాళ్ళు ఒక్కరున్నారా? అందరిని మోసం చేస్తే కాన్స్టిట్యున్సీ ప్రజలను మోసం చేసినావు, నీ వెంట నడిచిన నాయకులను మోసం చేసినావు. ఆనాడు టికెట్ సంపాదించడం కోసం నాకు రాకుండా అడ్డుపడి నువ్వు సంపాదించుకోవడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడాలో ఆడినావు. ఏది డెవలప్మెంట్ ఏది పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో? గిట్లాంటి పనికి మాలిన రాజకీయం చేయడానికా? ఏది ఆంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ అడ్డుకోవడం, దయాకర్ రావు గారిని అడ్డుకోవడం. దయాకర్ రావు గారు గత 4 దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఈ లోకల్ పోలీసులకు భయపడతాడా? బాబ్లీ పోరాటం చూడు, ఆయన వీడియోలు చూడు, పాతవి చూడు, పాత ఆయన న్యూస్ చూడు. మహారాష్ట్రకు పోయి మహారాష్ట్ర జైల్లోనే పోరాటం చేసి బాబ్లీ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పోరాటం చేసి అక్కడ పోలీసులతోని ఎంత పోరాటం చేయాలో అంత చేశాడు. ప్రభుత్వాలతో పోరాటం చేసిన వ్యక్తి, మహా నేత అని మీరు చెప్పుకుంటారా? కాంగ్రెస్ మహానేత వైఎస్కి ఎగనెస్ట్గా పోయి ఆయన ప్రాబల్యం ఉన్న రోజుల్నే పార్లమెంటు సభ్యుడిగా ఒక్క ఎమ్మెల్యే అక్కడ లేకున్నా కూడా ఆ పార్లమెంట్ పరిధి వరంగల్ పార్లమెంటు ఎంపీగా గెలిచినటువంటి గొప్ప నేత ఆయనే. ప్రజల్లో మమైకం ఉంటాడు. ఏదో బైర్లు కమ్మినాయి, ప్రజలు ఏదో మిమ్మల్ని నమ్మిర్రు, మీ దగులుబాజు మాటలు నమ్మి ఏదో ఓట్లు వేసారు, అనుభవిస్తున్నారు. ఇప్పుడు పెట్టు ఎలక్షన్, ఇప్పుడు రాజీనామా చేయించి నీ కోడలతో రాజీనామా చేయించి పెట్టు, 1,00,000 మేడతో గెలుస్తాడు దయాకర్ రావు గారు. ఊళ్ళలో పోయే సత్తా ఉందా మీకు? 6 గ్యారెంటీల బోగస్ మాటలు చెప్పి, బ్రోకర్ మాటలు చెప్పి మొత్తం ప్రజలను వంచించి, చిత్తశుద్ధి ఉంటే డెవలప్మెంట్ ఫోకస్ పెట్టు. గిట్లాంటి పనికి మాలిన కేసులు పెట్టుడు, నాయకులను అడ్డుకోవడం కాదు. ప్రజలు మొత్తం చూస్తున్నారు, ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఆ ప్రాంతం దేవరుప్పుల ప్రాంతం మొత్తం విప్లవానికి బాటలు వేసినటువంటి ప్రాంతం. కడివెండి పోయి ఒక చిన్న పిల్లగాడిని చెప్తాడు, ఓ దొడ్డి కొమురయ్య, ఓ సాకల ఐలమ్మ, ఓ ఎర్రంరెడ్డి సోదరులు పుట్టినటువంటి ప్రదేశం అది. పోరాటాలకు అది ఒక పురిటి గడ్డ అది. అక్కడ వచ్చేసి నువ్వు పోలీసులతో అణచివేయాలని చూస్తావా? పోలీస్ సోదరులారా మీకు చెప్తున్నా, మీరు ఎడ్యుకేటెడ్ పీపుల్, మీరు చట్ట పరిధులు నడుచుకోండి. ఇట్లా ఇష్టం ఉన్నట్టు ఇట్లాంటి ఆమె రేపు ఖచ్చితంగా రేపు ఓడిపోగానే బ్యాగు అన్ని మూటముల చదువుకొని అమెరికాలో పడదాకా వస్తుంది. కానీ మీరు అక్కడే ఉంటారు, దయన్న అక్కడే ఉంటారు, మనం అందరం అక్కడే ఉంటాం. దయచేసి అర్థం చేసుకోండి, ఇట్లాంటి పనులు చేయొద్దు. ఈ రోజు జరిగినటువంటి దయాకర్ రావు గారి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై తెలంగాణ.